దయాకర్ గారు కూడా రియాక్ట్ అవుతారు.
అదే ఎంక్వైరీ ఐదేళ్ళు లాక్కుంటూ పోయి ఎలా లబ్ధి లబ్ధి అవసరం లేదు కదా.
చారి గారు, మీరు రేజ్ చేసిన పాయింట్స్కి దయాకర్ గారు కూడా రియాక్ట్ అవుతారు కాంగ్రెస్ నుంచి. దయాకర్ గారు, ఈ రోజున ఈ రోజున బీఆర్ఎస్ అడుగుతున్నటువంటి ప్రశ్న, తప్పు చేసిన వాళ్ళని ఫిక్స్ చేయండి, కానీ అట్ the same time త్వరగా దీన్ని రిపేర్ ఏదో చేసి రైతులకు నీళ్ళిచ్చే కార్యక్రమం చేయండి.
ఎంక్వైరీ చేయండి, ఫిక్స్ చేయండి.
కేవలం ఈ వీడియోలు ఇలాగే చూపించుకుంటూ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కాలయాపన చేయొద్దు. ఇది చారి గారి మాట, బీఆర్ఎస్ మాట. ఏమంటారు దయాకర్ గారు?
గుడ్ ఈవినింగ్ మురళి గారు, ఇద్దరు పెద్దలకు కూడా.
Good evening. Good evening.
First of all ఏంటంటే అదేదో చిన్న ఘాటు పడితే లప్పం పెట్టి అతికియడానికి అదేమో బిల్డింగ్ యొక్క గోడ పగులు కాదు అది. దాదాపు నాలుగు పిల్లర్లలో పిల్లర్ల కింద పూర్తిగా ఉండే బేస్ అది. ఒకవేళ కనుక మీరు నీటిని అట్నే నింపితే ఎట్ ఏ టైం బ్రిడ్జి కొట్టుకొని పోతే పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మొత్తం దాదాపు మూడు నాలుగు నెలల నుంచి ఎలక్షన్స్ కంటే ముందు నుంచి అక్కడ నీళ్లు నింపడం లేదు. కాబట్టి ఈ పరిస్థితిని వివరించడానికి చేసే ప్రయత్నమే తప్పితే ప్రాజెక్టులతో లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి ఆ ప్రాజెక్టుకు దాదాపు లక్ష కోట్ల రూపాయలు తొంభై ఐదు నుంచి అరవై తొంభై ఆరు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు పెట్టి దాని యొక్క cost one point four nine lakhs crores అంటే ఒక లక్ష నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం చేసిన సంబంధించిన అంశంలో ఏ ఏజెన్సీకి ఇవ్వాలి, దేనికి ఇవ్వాలనేది అంద డిపార్ట్మెంటల్ రివ్యూ జరిగిన తర్వాత దాని లెవెల్ను బట్టి సిట్టింగ్ జడ్జి అంటే పది సంవత్సరాల నుంచి కాలేదు, సిబిఐ అంటే ఇంకా అది చేస్తుందో చేయదో, లేదంటే న్యా మాజీ సుప్రీంకోర్టు న్యాయ ఆయనతో చేయమని ఒకళ్ళు ఇట్లా వస్తున్నది. కానీ మనమే చేయదలుచుకుంటే ఏ విధంగా చేయొచ్చు. ఫస్ట్ దోషులు ఎవరు ముద్దాయిలు ఎవరని తప్పించుకోకుండా కూడా చూడాల్సిన అవసరం ఉంది కదా. రెండవది, దాని ఆల్టర్నేటివ్ ప్రాజెక్టులో నిపుణుల నుంచి ఇప్పటికే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏ విధమైన సూచనలు తీసుకుంటే మంచిదనేది ఒక ఆలోచన ఉన్నది. అసలు మేడిగడ్డ అన్నారం అనే బ్యారేజీలను వదిలేసి కూడా వారికి తెలుసు, వేణుగోపాలాచారి గారికి వారి సొంత జిల్లా కాబట్టి అడ్జసెంట్గా ఉంటుంది కాబట్టి సుందిల్ల నుంచే మేడిగడ్డ నుంచి మైలారం ఎత్తిపోసి సుందిల్ల నుంచే మనం ఎల్లంపల్లికి ఎత్తిపోసుకోవచ్చు. సో ఈ ప్రాజెక్ట్ కంటిన్యూ కావడానికి ఇప్పుడు రంగనాయకమ్మను కానీ రంగనాయకమ్మ వాళ్ళు స్టాండర్డ్గా చేసుకున్నారు. కొండపోచమ్మ సమస్యల్లో ఉంది, మల్లన్నసాగర్ సమస్యల్లో ఉంది, మల్లంపల్లి సమస్యల్లో ఉంది. ఇట్లా కొన్ని ప్యాకేజెస్లో ఏంటంటే ఇంకా మల్లంపల్లి అయితే నేను నేను ఈ మధ్య కాలంలో అటు సిరిసిల్ల మన వెమ్లాడ పోయినప్పుడు చూసిన అక్కడ అది ఇంకా పూర్తి స్థాయి బాండ్ కానే కాలే, మళ్ళీ ఇప్పుడు మల్లన్నసాగర్ కూడా కానే కాలే. సో వీళ్ళు కంప్లీట్ అయిపోయింది, లెవెన్ ప్యాకేజెస్ అయిపోయినాయి. అసలు అది కాళేశ్వరం అనేది ప్రపంచంలో అతి ఎత్తైన అతి అసలు ఏదేదో చెప్తా ఉన్నారు అది ఇది ఉన్నదని. అసలు అది ప్రాజెక్ట్ కాదు. ఇప్పుడు ఇక్కడ మీరు ఒక్కసారి మీరు మన టీవీ నైన్ రిపోర్టర్ని ఎక్కడికి కొండపోచమ్మకు తీసుకుపోతే సామర్థ్యం ఎంత, నింపుతున్నది ఎంత, ఎందుకు ఎక్కువ నింపలేకపోతున్నది ఒక్కసారి చూడమనండి.
ప్రాజెక్టులు ఇవే కాదు, అటువైపు పాలమూరు రంగారెడ్డి కూడా ఇంటేక్ వెల్ నుంచి వాళ్ళు తీసిన ఎన్ని ప్యాకేజీలు అయిపోయినా ఒకసారి సర్వే చేయమనండి. ఇదే నల్లగొండలో వాళ్ళు సమావేశం ఏర్పాటు చేసిండ్రు కదా, ఎన్ని అదనపు టీఎంసీలు నల్గొండ జిల్లాకు వాళ్ళు తీసుకురాగలిగిన తొమ్మిదిన్నర సంవత్సరాలు తీసుకురమ్మండి. కాబట్టి ఇవి సాకు కాదు, వీటి బేస్న మనం ఆల్టర్నేటివ్ డిసిషన్స్ ఏంటి?
కానీ భారతీయ జనతా పార్టీ అంటున్నటువంటి మాట, భారతీయ జనతా